3,000 చేశారు. మరి ఆ పెన్షన్ ని మన గౌరవ వ్యవసాయ శాఖ
జరగకూడదు అన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు అధికారుల నుంచి సమాచారం తీసుకొని ఏం చేయాలి లేవు. ఆ ఆధార్ కార్డులు ఇప్పించడానికి, ఆధార్ కార్డు లేకపోతే మనకు తెలుసు ఏ ఒక్క బెనిఫిట్ కూడా రాదు. మన మంత్రి గారు చేసినటువంటి కృషి అంటే ఆధార్ కార్డు లేని వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ అందే విధంగా చేసినటువంటి రూ. 2,750 నుంచి రూ. 3,000 పెన్షన్లు అందజేయడానికి మన మధ్యకి రావడం మనందరికీ కూడా.
ముఖ్యమంత్రి గారు వారి యొక్క పాదయాత్రలో పెన్షన్ లబ్ధిదారులతో కలిసినప్పుడు వారి యొక్క పెన్షన్ మొత్తాన్ని రూ. 3,000 వరకు పెంచుకుంటూ పోతామని చెప్పి నవరత్నాల్లో ఈ కార్యక్రమాన్ని చేర్చడం జరిగింది. దానిలో భాగంగా రూ. 2,000 నుంచి మొట్టమొదటిగా 2,250 రూపాయలకు పెంచుతూ మొదటి సంతకం చేయడం జరిగింది. దాని తర్వాత ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెంచుతూ ఈరోజు డిసెంబర్ పెన్షన్ మొత్తాన్ని జనవరి నెలలో మీ అందరికీ రూ. 3,000 అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి మండల కేంద్రంలో కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ పెన్షన్ మొత్తాన్ని 1వ తారీఖు నుంచి మొదలుపెట్టి 8వ తారీఖు వరకు, అంటే ఈ నెలలో మనము పెన్షన్ మొత్తాన్ని పెంచుకోవటము మరియు కొత్త పెన్షన్లు మంజూరు చేసుకోవటం జరిగింది. కాబట్టి వీరందరికీ కూడా గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యులు వీళ్ళందరి సమక్షంలో ప్రతి 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ప్రతి మండల కేంద్రంలో కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారికి ఈ ప్రభుత్వం ద్వారా పెరిగిన మొత్తాన్ని గౌరవ మంత్రి గారు అలాగే కొన్ని మిగతా నియోజకవర్గాల్లో శాసనసభ్యుల వారి చేతుల మీదుగా పంపిణీ చేయమని మనకి ఆదేశాలు ఉండటంతో 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ముత్తుకూరు మండల కేంద్రంలో గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా మీ అందరికీ పెంచిన మొత్తాన్ని, అదే విధంగా నూతనంగా మంజూరైన లబ్ధిదారులకి పెన్షన్ మొత్తాన్ని ఇవ్వటం జరుగుతుంది. తర్వాత సచివాలయాల్లో దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తు చేసుకున్నటువంటి నూతన పెన్షన్లు అన్నీ కూడా ఈరోజు బయాన్యువల్ శాంక్షన్స్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు వాటన్నిటిని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో వారందరికీ కూడా 8వ తారీఖు లోపు మీ సచివాలయ సిబ్బంది, వాలంటీర్ల సహాయంతో ప్రతి ఒక్కరికి కూడా మంజూరైన ప్రతి ఒక్కరికి ఈ నెల రూ. 3,000 మొత్తాన్ని మీకు అందించడం జరుగుతుంది.
అసలు పెట్టుకొని ఒకళ్ళిద్దరు చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఎక్కడైనా ఆగిపోయి ఉన్నా కూడా దానికి రిమార్క్స్ మన సచివాలయ సిబ్బందికి ఆ యొక్క వెల్ఫేర్ లాగిన్లో వస్తుంది. ఆ రిమార్క్స్ని మీరు రెక్టిఫై చేసి ఇమీడియట్గా ఆ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా సబ్మిట్ చేయగానే వెంటనే అది ఎక్విడెన్స్లోకి యాడ్ అవటము, వాళ్ళకి పెన్షన్ అమౌంట్ రిలీజ్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఏదైనా ఒకటి రెండు పెన్షన్లు ఎక్కడైనా ఆగి ఉన్నట్లయితే సచివాలయ సిబ్బంది వెరిఫై చేసుకొని ఆ యొక్క పెన్షన్ లబ్ధిదారులను పిలిపించి ఆ యొక్క డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని అప్డేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి అర్హత ఉన్న ఎవరిని కూడా విస్మరించే పరిస్థితి లేదు. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ మంజూరు అయ్యేలాగా సచివాలయ సిబ్బంది చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ, ఈ రోజు మనకి ఈ మండల కేంద్రంలో ఈ పెంచిన మొత్తాన్ని లబ్ధిదారులందరికీ స్వయంగా వచ్చి మీ అందరికీ ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు మన గౌరవ మంత్రి గారికి మనందరం కూడా ఒకసారి చప్పట్లతో మన యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని కల్పించినందుకు మండల పరిషత్ కార్యాలయం వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాట 2000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని 3000 రూపాయల వరకు పెంచుకుంటూ పోతాను అని చెప్పి మొట్టమొదట ముఖ్యమంత్రి కాగానే ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సందర్భంలోనే 2250 రూపాయలకు పెంచుతూ ఫైల్ మీద సంతకం చేయడం, ఆ తర్వాత 2500 రూపాయలు చేయడం, నిన్నటిదాకా 2750 రూపాయలు ఇవ్వడం, ఈరోజు నూతన సంవత్సర కానుకగా పేదవాడికి 3000 రూపాయలు పెన్షన్ అందించాలనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాన్ని ఈరోజు 3000 రూపాయల పెన్షన్ చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటూ పేదవాడికి పెన్షన్ అందిస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అని మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. దగ్గరకు వచ్చి ఇదిగో అవ్వా, ఇదిగో తాత, మీకు పెన్షన్ వస్తుంది అని చెప్పి వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, ఇతర వ్యాధిగ్రస్తులు కావచ్చు, అనేక రకాలైనటువంటి చర్మకారులు కావచ్చు, కళాకారులు కావచ్చు, డప్పు కళాకారులు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కావచ్చు, కిడ్నీ బాధితులు కావచ్చు, వీళ్ళందరికీ ఈరోజు ప్రతి నెల 1వ తేదీ కల్లా టంచనగా ఇంటి ముందు నిలబడి గుమ్మం తలుపు తట్టి మీ చేతిలో పెన్షన్ పెట్టిస్తున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాదా ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కాకుండా దివ్యాంగుడు అనేటువంటి వాడికి మొట్టమొదటి రోజు నుంచి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడేననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ ఇచ్చినటువంటి రాష్ట్రం కానీ, ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్ ఇచ్చినటువంటి రాష్ట్రం కానీ మరొకటి లేదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇచ్చాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 66 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాడు. దాదాపుగా రెట్టింపు మందికి ఇచ్చారు. 39 లక్షల్లో చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు ఇచ్చి చివరిలో ఇచ్చినటువంటి 2000తో కలుపుకుంటే నెలకు సరాసరి 400 కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు నెల తిరిగేటప్పటికి 1968 కోట్ల రూపాయలు ఈరోజు పేదవాడికి ఈ పెన్షన్ పంపిణీ చేస్తున్నాడు. దాదాపుగా ఈరోజు 3,19,952 మందికి ఇస్తున్నాం. నెల తిరిగేటప్పటికి 95 కోట్ల 54 లక్షల రూపాయల పెన్షన్లు ఇస్తున్నాం. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి 40,732 మందికి 12 కోట్ల 25 లక్షలు ఇస్తున్నాం. ఈ ముత్తుకూరు మండలానికి 7,680 మందికి 2 కోట్ల 32 లక్షల రూపాయలు ఇస్తూ దానికి సంబంధించి ఈ మండలంలోనే 2,750 ఉన్నటువంటి వాళ్ళకి 3,000 రూపాయలకు పెంచుతూ అదనంగా మరొక 95 మందికి కూడా ఇప్పటి వరకు పెన్షన్ కు సంబంధించి కొత్తగా 3,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు 35 3,000 రూపాయలు ఇస్తారు. వచ్చే నెల 1వ తేదీ నుంచి మీ అందరికీ కూడా అందరితో కలిపి 3,000 రూపాయలు అందించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో అమలవుతున్నాయి, మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సంఘ బంధాల్లో ఉండేటువంటి మహిళలకి ఏప్రిల్ 11వ తేదీ ఎన్నికలు జరిగితే 2019 సంవత్సరంలో ఆ రోజుకి మీరు ఎంతైతే బకాయిలు ఉంటారో ఆ బకాయిలని 4 విడతలుగా మీకు తిరిగి చెల్లించేస్తానన్నాడు. 3 విడతలు సంఘ బంధాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలో జమ అయ్యాయి. రేపు జనవరి 23వ తేదీ 4వ విడత మీ మహిళలకు సంబంధించినటువంటి సంఘ బంధాల ఖాతాల్లో ముఖ్యమంత్రి గారు జమ చేస్తున్నాడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా 4 విడతలుగా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి 18,750 రూపాయల చొప్పున 4 విడతల్లో 75,000 ఇస్తానన్నాడు. 3 విడతలు ఇచ్చాడు. రేపు ఫిబ్రవరి 5వ తేదీ నుంచి చివరి విడత 4వ విడత మొదలుపెట్టి 75,000 రూపాయలు మీ ఖాతాలో జమ చేస్తున్నాడు. రైతు భరోసా కింద 13,500 ఇచ్చాడు. అమ్మఒడి కింద 15,000 రూపాయలు ఇచ్చాడు. నేతన్న నేస్తం కింద 24 ఇచ్చాడు. మత్స్యకార భరోసా కింద 10,000 రూపాయలు ఇచ్చాడు. జగనన్న చేదోడు కింద రజకులు, నాయీబ్రాహ్మణులు, టైలర్లకు 10,000 ఇచ్చాడు. వాహన మిత్ర కింద 10,000 రూపాయలు ఇచ్చాడు. విద్యా దీవెన, వసతి దీవెనకి సంబంధించి ఇబ్బంది లేకుండా బిడ్డలను చదివించాడు. విదేశీ విద్య కోసం డబ్బులు ఖర్చు పెట్టాడు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఇచ్చినటువంటి ప్రతి మాట నిలబెట్టుకుంటున్నటువంటి నేపథ్యం. కాపు నేస్తం కింద 15,000 ఇచ్చి ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలు వెళ్లి ఈరోజు మీరు చేయూత కింద 18,750 రూపాయల లెక్కన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇస్తున్నారు. ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నతమైనటువంటి వర్గాలు ఉన్నాయంటే వాళ్ళకి కూడా ఈబీసీ నేస్తంలో 3 విడతలుగా 15,000 లెక్కన ఈరోజు 45,000 రూపాయలు అందించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ రోజు ఉన్నటువంటి పరిపాలన, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోగలిగాం. ఈ మండలానికి సంబంధించి ఏ ఒక్క సమస్య లేకుండా చేయగలిగాం. భవిష్యత్తులో కూడా ఏ చిన్న సమస్య ఉన్నా సరే వాటికి సంబంధించి అన్ని విధాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తూ, రైతులకు సంబంధించినటువంటి యాజమాన్యపు హక్కుల విషయంలో రైతులు అనేటువంటి వారు కార్యాలయానికి తిరగకుండా ఈరోజు దాదాపుగా 90% ఈరోజు వాళ్ళ సమస్యలు పరిష్కరించగలిగాం. మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా సరే వాళ్ళందరి సమస్యలు కూడా పరిష్కరించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈరోజు ఎవరైనా సరే అర్హత కలిగి ఉండి మీరు నమోదు చేసి మీ వెల్ఫేర్ అసిస్టెంట్, వాలంటీర్ ఇద్దరు కలిసి పంపించినటువంటివి ఏదన్నా రాకపోయినా సరే ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, ఆవేదన పడాల్సినటువంటి పని లేదు. 8వ తేదీ దాకా సమయం ఉంది. తప్పనిసరిగా నేను మీకు మాట ఇస్తున్నా, అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి పెన్షన్ అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఏదన్నా ఒకటి అలా మిగిలిపోయినా, సాంకేతిక కారణాల వల్ల ఆగిపోయి ఉన్నా వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇప్పించేటువంటి బాధ్యతను తీసుకుంటాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం ప్రతి ఒక్కరికి అందించడానికి పనిచేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం సార్లు శాసనసభ్యుడిగా, ఈ రోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ, సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యమైనటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పెన్షన్లని అందుకోబోతున్నారు. నాయకులు కూడా దయచేసి వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత చింతలపూడి 3కు సంబంధించి కోరుతున్నాను. వెల్ఫేర్ అసిస్టెంట్స్ అందరూ కూడా సిద్ధంగా పెన్షన్దారులని.